Audio Jungle.
ఉపేతా ते మే యుక్తతమా మతాః.
నా పేరు బలిజేపల్లి వెంకటేశ్వర్లు, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. నేను చిన్న వయసులోనే 1980 ప్రాంతంలోనే కమ్యూనిస్ట్ పార్టీ రావడం జరిగింది. నేను కమ్యూనిస్ట్ పార్టీకి వచ్చిన తర్వాత ఆయన ఇండిపెండెంట్గా, కొండపనాయుడు గారు ఇండిపెండెంట్గా ఉండేవాళ్ళు. ప్రజా సమస్యల మీద ఆయనతో కలిసి పనిచేశాను నేను. అదిగాక ఆ రోజుల్లో కొండపనాయుడు కాలువ కంటే ముందుగా కావలి కాలువ పని కూడా ఆగిపోయింది. తను చేసి కొంత ఆపాడు. ఆ కావలి కాలువ మీద ఒక సదస్సు నేను ఒకటి ఏర్పాటు, ఆర్డీఓ ఆఫీస్ ఏర్పాటు చేస్తే ఆయన ముఖ్య అతిథిగా వచ్చి మాట్లాడాడు. దానికోసం కూడా ఆయన కృషి ఎనలేనిది. రైతాంగ సమస్యలే కాదు, ఇతర పేద ప్రజల సమస్యల్లో కూడా ఆయన సొంత పనిగా చేసేవాడు. ఆ సందర్భంలో ఒక సందర్భంలో నేను జలదంకిలో ఒక సమస్య వస్తే నేను ఆయన మాట్లాడే ఆర్డీఓ తోటి అయినప్పటికీ ఒక చిన్న ఒక అరంకణం స్థలం కాడ గొడవ వస్తే ఆ గొడవ కరెక్ట్గా దాని మీద కాంగ్రెస్ వాళ్ళు చెప్తే తినకుండా గొడవ జరిగి పోలీసులు దాడి చేస్తే గవలపాలెంలో 150 మంది మీద కేసులు పెడితే అందులో నేను ఆరో ముద్దాయిని. మొన్న కేసు కొట్టేయడం జరిగింది ఇటీవల కాలంలో. అన్నింటిలో కొండపనాయుడు నేను సహకరించాను, నాకు కూడా ఆయన సహకరించాడు. భారత కమ్యూనిస్ట్ పార్టీ కూడా కొన్ని సందర్భాలు సహకరించాడు. ఇండిపెండెంట్గానే ఆయన ఎక్కువ రోజులు ఉన్నాడు. చివరి రోజుల్లో ఆయన తెలుగుదేశానికి చివరి రోజుల్లో పనిచేశాడు, కార్యకర్తగానే పనిచేశాడు, నిజాయితీగా పనిచేశాడు. ఆయన నిజాయితీగా ఏ విధంగా పనిచేశాడో మేము కూడా ఆయన తోవలోనే నడుస్తామని ఆయనకి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.